ప్రజాస్వామ్య పరిరక్షణకు ప్రజలిచ్చిన తీర్పే శిరోధార్యమని రాష్ట్ర మాజీ మంత్రి, పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు అన్నారు. బుధవారం తుని నియోజకవర్గం తేటగుంట టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. కూటమి గెలుపుతో టీడీపీ, జనసేన, బీజేపీ అభిమానులు యనమలను కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆయన్ని కలిసి పుష్పగుచ్చాలు ఇచ్చి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ వ్యవస్థను భ్రష్టు పట్టించిన సాడిస్టు జగన్కు ప్రజలు రగిలిపోయి అసహ్యంతో ఓటు అనే ఆయుధంతో భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలోని జరగని విధంగా ఎన్నికల్లో ప్రతిపక్ష హోదా అన్నది లేకుండా కేవలం 11 సీట్లతో సాగనంపడం చరిత్రలో గుర్తుండిపోయే విధంగా మిగిలిపోతుందన్నారు. జగన్ 151 సీట్లతో సాగించిన పరిపాలన ప్రతిపక్షానికి కూడా అనర్హుడని ప్రజలు తేల్చి చెప్పేశారు. న్యాయాన్ని, చట్టాన్ని గౌరవించకపోవడం, పట్టించుకోకపోవడం, ప్రజలను భిక్షగాళ్లుగా తయారు చేయబట్టే ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారన్నారు. ప్రజలు మంచి చేసిన ప్రభుత్వానికే తోడుంటారని, చెడు చేసిన ప్రభుత్వానికి గుణపాఠం చెబుతారని ఈ ఎన్నికలే ఉదాహరణని అన్నారు. ఆర్థిక వ్యవస్థను జగన్ చిన్నాభిన్నం చేశాడని, ప్రస్తుతం ఆదాయ వ్యయాలను బ్యారేజ్ చేసుకుని సంక్షేమం దెబ్బతినకుండా డబల్ ఇంజిన్లా పనిచేస్తామని తెలిపారు.
తెలుగుదేశం పార్టీ విజయానికి ఓట్లు వేసినటువంటి వాళ్ళకి, సహకరించినటువంటి వాళ్ళకి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ యొక్క కృషికి తుని నియోజకవర్గంలో ఒకవైపు తెలుగుదేశం పార్టీ కాడరు నాయకులు, మరొక వైపు జనసేన సైనికులు, వాళ్ళ లీడర్సు, మరొక వైపు బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు కష్టపడి పనిచేసి తెలుగుదేశం పార్టీ విజయానికి సహకరించినందుకు వారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియపరుస్తూ ఉన్నాను. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ హిస్టరీ రిపీట్ చేశాను. 3 సార్లు తుని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ కారణాలన్నీ కూడా ప్రక్కన పెట్టి కూటమికి విజయం సాధించడానికి సహకరించడం జరిగింది. ముఖ్యంగా 3 మండలాలు, టౌన్ కూడా మెజారిటీ రావడం అనేటువంటిది చరిత్రలో బహుశా రెండోసారి అనుకుంటున్నాను. 83లో మొట్టమొదటిగా వచ్చింది, తర్వాత కొద్ది కొద్దిగా తగ్గుతూ వచ్చింది. ఇది మళ్ళీ చరిత్రలో రెండోసారి. చాలామంది డౌట్లు ఎక్స్ప్రెస్ చేశారు. అయినప్పుడు కూడా నాకు ఒక కాన్ఫిడెన్స్ ఉండేది. ఎంచేతంటే ప్రజల్లో విపరీతమైనటువంటి వ్యతిరేకత నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు ఎలక్షన్ మొదలెట్టినప్పుడు కానీ చూశాను. ఎంచేతంటే ప్రజలు అనేటువంటిది ప్రజాస్వామ్యంలో చాలా ముఖ్యం. ప్రజాస్వామ్య నాయకులు కానీ సరిగ్గానే ప్రవర్తన లేకపోతే తప్పకుండా గుణపాఠం చెప్తారనేటువంటిది ఈ ఎలక్షన్ ఒక పెద్ద ఉదాహరణ. ఎంచేతనే జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం, జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానం, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అకృత్యాల నుండి లేకపోతే చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యల నుండి ఇవన్నీ కూడా కొద్ది రోజులు భయపడ్డారు. కానీ జనం ఎలక్షన్ వచ్చేటప్పటికి ఎవరు కూడా భయపడలేరు. ఎందుకని చాలామందికి అనుమానం ఉంది, భయంతో ఓట్లేరు, జగన్మోహన్ రెడ్డికే ఓట్లేస్తారనేటువంటి చాలామంది అనుకున్నారు. కానీ అది జరగలేదు. ఎందుచేతంటే అందుకనే నేను మొన్న మా పార్టీలో మాట్లాడినప్పుడు కూడా చెప్పాను, ఇది సైలెంట్ ఓటింగ్ కాదు, సైలెంట్ రెవల్యూషన్. ఎందుచేతంటే ఎప్పుడైనా మన దేశాలు చూసినప్పుడు కానీ అదేవిధంగా రాష్ట్రాలు చూసినప్పుడు కానీ ఒక రెవల్యూషన్ వస్తే మాత్రం ఎన్ని ఎన్ని రకాలుగా చెప్పినప్పుడు కూడా ఆగరు జనం. ఓటింగ్ వేరు, సైలెంట్ ఓటింగ్ అంటే భయపడేదో బయటకు రాకుండా వేసేటువంటి ఓటింగ్. ఈ ఎలక్షన్లో అలా కాదు, ఓపెన్గానే వేశారు అంతా కూడా. అంటే దగ్గరకు వచ్చే వరకు చెప్పలేదు, కానీ ఓటింగ్ ప్యాటర్న్ చూస్తే మాత్రం సైలెంట్ ఓటింగ్ వచ్చిందనేటువంటిది, సైలెంట్ రెవల్యూషన్ వచ్చిందనేటువంటి చాలా స్పష్టంగా నా యొక్క వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. ఎంచేతంటే మన రాష్ట్రంలో అతను 151 నియోజకవర్గాలు బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ ఇస్తే ఇచ్చినటువంటి దాన్ని, మెజార్టీ ఇచ్చినటువంటి దాన్ని పరిపాలన చేసుకోలేకపోయాడు. పూర్తిగా జగన్మోహన్ రెడ్డి వైఫల్యం ఈ ఎలక్షన్లో ప్రజలు గమనించారు. ప్రజలు గమనించబట్టే జగన్మోహన్ రెడ్డి సరి అయినటువంటి గుణపాఠం చెప్పాడు. కానీ నవరత్నాలు అది నమ్మించి మోసం చేశాడు అనేటువంటిది మేము చాలాసార్లు చెప్పాను, నేను కూడా చెప్పాను. కానీ ప్రజలు నమ్మారో లేదో తెలియదు, కానీ నమ్మించి చెప్పారు, నమ్మించారనుకుని నమ్మారనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ప్రజలు నమ్మలేదనేటువంటి ఎలక్షన్లో తెలిసింది. ఎంచేతే నవరత్నాలు ఆయన చేసినటువంటి మోసం అంతా ఇంత మోసం కాదు. అతను బైండ్ అయింది కూడా నవరత్నాల మీద బైండ్ అయ్యాడు. మిగతా అభివృద్ధి మీద ఏ విధంగానూ అతను శ్రద్ధ పెట్టలేదు. ఎప్పుడైతే రాష్ట్రంలో అభివృద్ధి జరగలేదో, పరిపాలన అస్తవ్యస్తం జరిగిందో, ప్రజలు తిరుగుబాటు చేశారు సైలెంట్గా. ఆ తిరుగుబాటులో చేసినటువంటి రిజల్టే ఈ రోజున అతనికి 11 సీట్లు రావడం కారణం. 11 సీట్లు వస్తాయని అతను ఊహించుండడు, మేము ఎవరు కూడా ఊహించుండరు. చాలామంది చాలా సీట్లు వస్తాయనేటువంటి సర్వేలు కూడా చెప్పాయి. కానీ ప్రజలు చెప్పింది ఒకటే, ఇతను పరిపాలనకు అనర్హుడు, ఈవెన్ ప్రతిపక్షంలో ఉండటానికి కూడా అనర్హుడు, ప్రతిపక్షంలో ఉండటానికి కూడా అనర్హుడు అనేటువంటి ఈ రోజున తీర్పిచ్చారు. ఇంకేంటంటే 11 సీట్లతో ప్రతిపక్షం హోదా కూడా రాదు, 10% ఉండాలి టోటల్ నెంబర్లో. అంటే పరిపాలన ఏ విధంగా అస్తవ్యస్తంగా ఉందనేటువంటిది ఈనాడు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు. ప్రజాస్వామ్యాన్ని ఎట్లా కూనీ చేశారనేటువంటిది ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు. అంతా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి తనే కారణం, తన పరిపాలనే కారణం, తన అవినీతే కారణం, తన అక్రమాలే కారణం, తన అకృత్యాలే కారణం, తన రూల్ ఆఫ్ లాలకు వ్యతిరేకంగా ప్రవర్తించడమే కారణం.